మహబూబాబాద్ జిల్లాలో కబ్జా చేసిన భూమిని తిరిగి స్వచ్ఛందంగా ప్రభుత్వానికి అప్పగించాలని మహబూబాబాద్ ఎమ్మెల్యే బుక్యా మురళి నాయక్ హెచ్చరిక జారీ చేశారు మహబూబాబాద్ జిల్లాలో మూడు వేల ఎకరాల ప్రభుత్వ భూమి ఉందని అటు భూమి అక్రమాలకు పాల్పడి అక్రమించుకోగా ఇప్పుడు వంద ఎకరాలు మాత్రమే మిగిలి ఉందని భూ కబ్జాదారులు కబ్జా చేసిన ప్రభుత్వ భూమి మహబూబాబాద్ నియోజకవర్గ డోర్నకల్ నియోజకవర్గంలో భూమిని తిరిగి అప్పగిస్తే గౌరవప్రదంగా ఉంటుందని లేడీ ఎడల జైలు అవుతారని హెచ్చరించారు మొత్తం కబ్జాపురి అన్య ప్రాంతమై ఏదైనా డెవలప్మెంట్ అభివృద్ధి పనులు ఏదైనా చేయాలన్నా ఏదైనా కాలేజీలు కానీ ఏమైనా ఇన్స్టిట్యూషన్స్ కానీ ఏదైనా కార్పొరేట్ లెవెల్ ఏమైనా తీసుకోవాలి పరిశ్రమలు తీసుకురావాలన్నా కూడా మనం అభివృద్ధి చేయలేని పరిస్థితి మన పరిశ్రమలు తీసుకొస్తే ఎవరు బాగుపడతారు మన ప్రజలకు మన మహబాద్ జిల్లా వాసులకు వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి అవునా కదా అలాంటిది మొత్తం అన్ని ప్రాంతం అయిపోయింది ఇప్పుడు మూడు వేల ఎకరాల నుంచి ఇప్పుడు వందల ఎకరాలకు వచ్చేసింది అది కూడా తప్పకుండా గవర్నమెంట్ భూమి ఏదైతే ఉందో ఇంచి కూడా వదలకుండా మొత్తం సర్వే చేయించి గవర్నమెంట్కి అప్పగించే బాధ్యత మేము తీసుకుంటామని తెలియదు మొన్నటి వరంగల్ మీటింగ్లో ఒంగులేటి రెడ్డి గారు రెవెన్యూ మంత్రి వారు కూడా కలెక్టర్ కలెక్టర్ గారికి అలాగే ఎస్పీ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది ప్రతి గుట్ట భూమిని మీరు వదలకుండా ఫెన్సింగ్ వేయండి అదనంగా ఫెన్సింగ్ అయ్యే ఖర్చు ఇప్పించే బాధ్యత నాదే చెప్పేసి పొగలి శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళు చెప్పడం జరిగింది నేను ఒకటే చెప్తా ఉన్నా ఎవరిదన్నా ఎవరన్నా గవర్నమెంట్ భూములను కనుక వాళ్ళు ఆక్రమించుకుంటే నేను ఒకటే చెప్తా ఉన్నా మీరు కబ్జా చేసుకుంటే భూములను దయచేసి ప్రభుత్వానికి ఇచ్చేయండి లేకపోతే మీకు కరోనా చూపించాల్సి వస్తుంది ఎందుకంటే మేము లాక్కునేంతకంటే ముందే మీ అంతటే మీరే స్వయం చేస్తే గవర్నమెంట్ బతంగా ఉంటుందని చెప్పేసి ఈ సభ ముఖంగా తెలియజేస్తున్నాం అలాగే